ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ మీనరాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ మాసం కలిసి వచ్చే వస్తుంది యథార్థంగా. ఎందుకనంటే ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి చక్కని సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అంటే అభివృద్ధి మరియు లాభాలను పొందే అవకాశాలు ఎక్కువ. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీరు మరి మానసికంగా కూడా సంతోషంగా ఉండేందుకు చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకుంటే చాలు, అవి తెలియచేయటం జరుగుతుంది. వీరు అవసరానికి మాత్రమే ధనాన్ని వినియోగించటము అనేది అవసరము. అంటే అనవసరంగా డబ్బు అయ్యి ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ చూపిస్తున్నది ఈ మాసము. అది కాస్త డబ్బు ఖర్చు పెట్టే ముందు ఇది అవసరమా అనవసరమా ఆలోచించుకొని గనక మీరు చేస్తే మాత్రం అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయము పఠించటము, శ్రీరామ రక్షా స్తోత్రము అది కూడా పఠించటము అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది వీరికి. అలాగే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి రావటము అనేది కూడా చాలా చాలా మంచిది. ఒక శనివారం నాడు ఎప్పుడన్నా ఒక్క శనివారం రోజైనా ఆంజనేయ స్వామి వారికి ఈ మాసంలో అన్నమాట, ఈ మాసంలో తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయించటము, తమలపాకులతో అర్చన చేయించటము, లేదా తమలపాకుల దండ అయినా సరే ఆంజనేయ స్వామి వారికి సమర్పించటము వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది ఈ రాశి వారికి. అలాగే శనివారం నాడు తప్పనిసరిగా పంతొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గర చేయటం చాలా చాలా మంచిది. ఈ మాసంలో వచ్చేటువంటి అన్ని శనివారాలు కూడా తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చేసి చిన్న బెల్లం ముక్క అనేది నైవేద్యం పెట్టండి. బెల్లం ముక్కతో పాటుగా వీరైతే కొద్దిగా నువ్వులు అనేవి కూడా తీసుకొని వెళ్ళి నువ్వులు బెల్లము కలిపి నైవేద్యం పెట్టండి. అలా చేశారు అంటే శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయే అవకాశము ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.